మేడారం అభివృద్ధి ప్రణాళికపై అధికారులతో cmrevanth reddy సమీక్షించారు. సమావేశంలో మంత్రులు కొండా సురేఖ, పొంగులేటి, సీతక్క, అడ్లూరి లక్ష్మణ్ పాల్గొన్నారు. ఈ నెల ఇరవై మూడుకు cmrevanth reddy Medaram వెళ్లనున్నారు. మేడారం అభివృద్ధిపై cmrevanth reddy క్షేత్రస్థాయిలో సందర్శించి పలు సూచనలు చేయనున్నారు. మేడారం అభివృద్ధిపై డిజైన్లను సీఎం రేవంత్ ఖరారు చేయనున్నారు. అభివృద్ధిపై క్షేత్రస్థాయిలో సమ్మక్క సారలమ్మ పూజారులను సీఎం సంప్రదించనున్నారు. మేడారం జాతర పనులకు సంబంధించి టెక్నికల్ కమిటీని ఏర్పాటు చేయాలని అధికారులను సీఎం ఆదేశించారు. గద్దెలను యథాతథంగా ఉంచి సాంప్రదాయాలను తూచా తప్పకుండా గౌరవించాలని సీఎం రేవంత్ సూచించారు. గిరిజన సాంప్రదాయం ఉట్టిపడేలా స్వాగత తోరణం డిజైన్లు ఉండాలని సీఎం సూచించారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ హెచ్ వన్ బి వీసాల రుసుమును పెంచడంపై తెలంగాణ IT మంత్రి శ్రీధర్ బాబు ఖండించారు. ఐదు వేల డాలర్ల ఫీజును లక్ష డాలర్లకు పెంచడం దారుణమని శ్రీధర్ బాబు ఆవేదన వ్యక్తం చేశారు. ట్రేడ్ కు సంబంధించి ఇప్పటికే యాభై శాతం టారిఫ్ పెట్టిన ట్రంప్ తాజాగా వీసాలపై రుసుము పెంచడం భారతీయులకు తీరని నష్టమని శ్రీధర్ బాబు ఆందోళన వ్యక్తం చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ విషయంలో జోక్యం చేసుకుని భారతీయులకు న్యాయం చేయాలని శ్రీధర్ బాబు డిమాండ్ చేశారు. భారత్ పై ట్రంప్ రెచ్చిపోతుంటే బీజేపీ నాయకులు కిమ్మనకుండా కూర్చుంటున్నారని మంత్రి ఆరోపించారు.
This is not relevant ఈ టైంలో, ఈ సందర్భంలో. మన పిల్లలకు ఇబ్బందిపరమైన పరిస్థితి వచ్చినప్పుడు దాని పరంగా తప్పకుండా సైలెంట్ గా ఉండొద్దు. ఎవరు కూడా, వారు కూడా సైలెంట్ గా ఉండొద్దు. They have to talk. రేపు ఇవాళ కాకుండా రేపు దానికి సంబంధించి టెంపరీగా దీన్ని ఎట్లా ట్యాకిల్ చేద్దామని కూడా ఆలోచన చేయాలి కేంద్ర ప్రభుత్వం. డెఫినెట్లీ పెద్ద ఎత్తున ఇప్పుడు ఈ రోజు ఎక్కడైనా చూడండి, ఉదాహరణకి మా ఊర్లోని మందిరంలో రెమిటెన్సెస్ చాలా వస్తూ ఉంటాయి. అక్కడ ఉద్యోగం వస్తే ఆ కుటుంబానికి సంతోషం, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే రెమిటెన్సెస్ కూడా పెద్ద ఎత్తున నష్టం జరుగుతూ ఉంటుంది. ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత తర్వాత ఆలోచన చేసిన ముందెందుకు ఆలోచన చేయాలి అంటే you know adverse దాంట్లో we have to create an opportunity, that is fine. కానీ ఇప్పుడు వారి గురించి ఏంది, ఇప్పుడు అక్కడ చిన్న సాఫ్ట్వేర్ కంపెనీస్లో చాలా మంది మీ మిత్రులే చాలా మంది ఉంటుంది నేను అనుకుంటాను. వారి పరిస్థితి ఏంది, ఇక్కడ అనే అక్కడ అనేక వేలాది మంది ఈరోజు మీకు సంబంధించిన మిత్రుల కొడుకులో బిడ్డలో అక్కడ పీజీలు చేసుకొని జాబ్ కోసం వెయిట్ చేస్తున్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? పెద్ద ఎత్తున ఉమ్మడి ఆ రోజు మన రాష్ట్రానికి సంబంధించిన అనేక మంది ప్రతి గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున లక్షలాది మంది మన తెలుగు పిల్లలందరూ అక్కడ ఉన్నప్పుడు వారి పైన ప్రభావం పడుతున్నప్పుడు దీన్ని వెనువెంటనే ఏ విధంగా వారు ఆదుకోవాలనే కార్యక్రమం చేయాలి. So this is all things what we have to see. Adverse దాంట్లో ఇప్పటి నుంచి ఏం చేద్దామో చేయాలి, లాంగ్ టర్మ్ లో ఏ విధంగా దాన్ని పరిష్కారం చేయాలో మనం అందరం కలిసి భారతీయులంగా దీన్ని ఎదుర్కొందాం, దీన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం.
పల్నాడు జిల్లా మాచర్లలో ప్రజావేదిక బహిరంగ సభ నిర్వహించారు. రౌడీయిజం, నేరాలు, ఘోరాలు చేస్తే చూస్తూ ఊరుకోనని ఏపీ సీఎం chandrababu హెచ్చరించారు. చెత్తను క్లీన్ చేశాం, చెత్త రాజకీయాలను కూడా క్లీన్ చేస్తామన్నారు. ఇటీవల వరకు మాచర్లలో ప్రజాస్వామ్యం లేదు, చాలా అరాచకాలు జరిగాయన్నారు. నాలాంటి నాయకుడే మాచర్లకు రాలేని పరిస్థితి ఉండేదన్నారు. ఇప్పుడు ఎవరైనా ఇక్కడికి స్వేచ్ఛగా వచ్చే పరిస్థితి చూస్తున్నామన్నారు. రాయలసీమలో ముఠాలు లేకుండా చేశాం, ఇప్పుడు పల్నాడులో జాగ్రత్తగా ఉండాలని, ప్రజలపై దాడులు చేయొద్దని హెచ్చరిస్తున్నామన్నారు.
గవర్నమెంట్ స్కీమ్ నమస్తే అని ఉంది sir. Of electronics and information technology వాళ్ళు సార్.
We'll work it out. Thank you.
ఆ కెమికల్లోనే దానిలో నీరు రెడీగా ఉంటుంది, తీసుకొని వెళ్తున్నాడు, ఈజీగా ఉంది.
Line.
ఈ రోజు మాచర్లకు స్వతంత్రం వచ్చింది. అందరూ కూడా మీ ముఖాల్లో ఆనందం కనపడుస్తా ఉంది. ఈ ఆనందం శాశ్వతంగా ఉండాలని కోరుకుంటున్నాను. నిలబెట్టే బాధ్యత మాచర్ల ప్రజానీకం ఉంది. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎనభై నాలుగు నుంచి చూస్తున్నాను. ఆ రోజు ఎక్కడో రాజీవ్ గాంధీని హత్య చేస్తే మాచర్లలో ఉండే రౌడీలు, ముఠా నాయకులు ఇక్కడ ప్రజల ఆస్తుల్ని విధ్వంసం చేశారు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ మాచర్లలో ఇటీవల కాలంలో ప్రజాస్వామ్యం లేదు, ఎన్నికలు లేవు. వీళ్ళు ఎట్ట తయారంటే చరిత్రలో కొంతమంది డిక్టేటర్లు ఉంటారు. వారికి ఏ గతి అయిందో ఇక్కడ కూడా మీ ప్రవర్తన మార్చుకోకపోతే మిమ్మల్ని ప్రజాస్వామ్యం క్షమించదని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. నేను రావాలంటే మా ఇంటికి ఆ రోజు తాళ్లు కట్టి రానీయకుండా చేశారు. ఆ రోజే చెప్పా, నా ఇంటికి తాళ్లు కట్టారు గాని మీ మెడకు ఉరి తాళ్లు వేసుకున్నారు, జాగ్రత్తగా ఉండమని అప్పుడే చెప్పాను. అందుకే నేను చెప్తున్నా, రాయలసీమలో ముఠాలు లేకుండా చేశాను. ఈ రోజు చెప్తున్నా, పల్నాడులో ఖబర్దార్ జాగ్రత్తగా ఉండండి. రౌడీజం చేస్తే, నేరాలు ఘోరాలు చేస్తే, నేను పద్నాలుగులో ముఖ్యమంత్రి కాదు, తొంభై ఐదులో ముఖ్యమంత్రిని. ఆ విషయమే చాలా సందర్భాల్లో చెప్పాను. మనసుల్లో మొత్తం చెత్తుండే వ్యక్తులను కూడా పూర్తిగా కడిగేసే తప్ప, ప్రక్షాళన చేసే తప్ప ఈ మాచర్ల బాగుపడదని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నేను వస్తానే చెత్త మీద పన్ను తీసేసి ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు పూర్తిగా క్లీన్ చేసే బాధ్యత నేను తీసుకున్నాను. చెత్తను నేను క్లీన్ చేశానంటే చెత్త రాజకీయాలను కూడా క్లీన్ చేస్తానని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
ఆ హీరో సినిమా వస్తుందంటే చాలు ఆ పార్టీ నేతలకు పని పడ్డట్లే. సినిమా విడుదలకు ముందే ఆయనపై విమర్శలు ఎక్కుపెడుతూ ఉంటారు. రాష్ట్రంలో ప్రజా సమస్యల కంటే మూవీ టికెట్ రేట్లకే ప్రాధాన్యమా అంటూ మండిపడుతుంటారు. ఇక ఆయన సినిమాలపై బాయ్కాట్ ట్రెండ్ కొనసాగించడం కూడా ఆ పార్టీ వారికి కొత్త కాదు. తాజాగా ఓజీ అంటూ వస్తున్న పవర్ స్టార్ సినిమాపై ఫ్యాన్ పార్టీ నేతల దృష్టి పడింది. రాష్ట్రంలో కీలక పదవిలో ఉన్న ఆయనకు ప్రజా సమస్యల కంటే సినిమా టికెట్ రేట్ల పెంపే ముఖ్యమా అంటూ ఫైర్ అవుతున్నారు. రాష్ట్రంలో ఉల్లి రైతులు ధరలు లేక అగచాట్లు పడుతుంటే ఓజీకి టికెట్ రేట్లు పెంచుకుంటారా అంటూ ప్రశ్నిస్తున్నారు. ఏపీలో సినిమాలకు రాజకీయాలకు విడదీయరాని సంబంధం ఉంది. రాజకీయ నేతలు సినిమాల్లో, సినీ ప్రముఖులు రాజకీయాల్లో రాణిస్తున్నారు. అలాగే అధికార ప్రతిపక్ష నేతలుగా ప్రజా సమస్యలపైన తమదైన శైలిలో స్పందిస్తున్నారు. అలా తెలుగు సినీ పరిశ్రమలో అగ్ర హీరోగా వెలుగొందుతున్న pawankalyan ప్రస్తుతం ఏపీ ఉప ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు. అటు రాజకీయాలు ఇటు సినిమాలతో ప్రస్తుతం పవన్ చాలా బిజీగా ఉన్నారు. అలాగే వైసీపీకి టార్గెట్ గా కూడా మారారు. అది ఒక్క రాజకీయంగానే కాదు, రాజకీయాలను సినిమాతో ముడిపెట్టి విమర్శలు చేసుకుంటున్నారు జనసేన వైసీపీ నేతలు. తాజాగా pawankalyan నటించిన ఓజీ మూవీ ఈ నెల ఇరవై ఇరవయో తేదీన విడుదల కానుంది. ఈ సినిమా ప్రీమియర్ షోలకు టికెట్ ధర వెయ్యి రూపాయలు పెంచుకునేందుకు ప్రభుత్వం అనుమతించింది. దీంతో వైసీపీ నేతలు ప్రభుత్వ నిర్ణయంపై మండిపడుతున్నారు. ఓజీ సినిమాకు అధిక టికెట్ ధర ఇచ్చినట్టే ఉల్లి రైతులకు, వరి రైతులకు, మిర్చి రైతులకు కూడా మద్దతు ధర కల్పిస్తున్నట్లు ఒక జీవో ఇవ్వొచ్చు కదా అని Y C P M L A Chandrasekhar deputy C M Pawan Kalyan ని ట్విట్టర్ వేదికగా ప్రశ్నించారు. పెయిడ్ ఆర్టిస్టుకు లాభం కోసమే ప్రభుత్వ ఉత్తర్వులు కానీ పేదల కోసం, రైతుల కోసం కాదంటారా అని నిలదీశారు. pawankalyan సినిమా ఓజీకి టికెట్ ధరలు పెంచడంపై మాజీ మంత్రి అంబటి రాంబాబు సెటైర్లు వేశారు. వెయ్యి రూపాయలు పెంచినందుకు సంతోషం, రెండు వేలు పెంచలేదన్నారు. డిప్యూటీ సీఎం మూవీకి టికెట్ల ధరలు పెంచడం అధికార దుర్వినియోగం కాదా అని ఆయన ప్రశ్నించారు.
pawankalyan గారు నటించిన సినిమా కొద్దిగా కాస్ట్లీగా ఉంటుంది, వెయ్యి రూపాయలు రేటు, అది కూడా మొట్టమొదటి రోజే వెయ్యి రూపాయలంట. ఇదంతా మొట్టమొదటి రోజు కొనేది నువ్వు నేను కొనం కదా, అభిమానులు కొంటారు, అభిమానులు బరాయిస్తున్నారు. ఏం చెప్తాం, మా జాంకాయ అన్నట్టుగా ఉంది వ్యవహారం. వాళ్ళ ప్రభుత్వం, ఉప ముఖ్యమంత్రి గారు నటించే సినిమా ఇక రెండు వేలు పెంచినందుకు సంతోషపడాలి మనం. ఇది అధికార దుర్వినియోగం కాదా అని నేను సున్నితంగా అడుగుతున్నా. అయ్యా chandrababu నాయుడు గారు, మీ ఉప ముఖ్యమంత్రి గారు నటించినటువంటి సినిమాకి వెయ్యి రూపాయలు పెట్టుకుని మీరు షోను రిలీజ్ చేస్తున్నారే, ఇది అధికార దుర్వినియోగం అవుతుందా కాదా నాకు చెప్పండి. దాని ప్రొడ్యూసర్ దానయ్య గారు ఏదో సంపాదించుకుంటున్నాడు అని కాదు నాకు ఉద్దేశం. ఉప ముఖ్యమంత్రి గారు నటిస్తే అంత కాస్ట్లీగా ఎందుకు ఉంటుందని టికెట్? మీ ప్రభుత్వం మీరు పెంచేసుకుంటారా? కొద్ది గొప్ప పెంచుకొని తప్పు లేదు. వెయ్యి రూపాయల ఏందండి ఇది, నాకు అర్థం కాలేదు. అదేమంటే మా కడుపు మంట అంటారు. ఆ ఓజీ మీద మా కడుపు మంట ఏమి లేదు. ఓజీ బ్రహ్మాండంగా ఆడాలని కోరుకుంటాం, మాకేమి అభ్యంతరం లేదు. దానయ్యకి దండిగా డబ్బులు రావాలని కూడా కోరుకుంటాం. దండిగా డబ్బులు ఎప్పుడు సినిమా సక్సెస్ అయితే దండిగా రావాలి. సక్సెస్ కాకపోయినా దండిగా వచ్చే మార్గాలు చూస్తున్నారు. మొట్టమొదటి రోజు వెయ్యి రూపాయలు పెట్టి కొట్టేయాలని చూస్తున్నారు. తప్పండి, ఇది అన్యాయం. మీ దగ్గర పవర్ ఉంది కదా అని చెప్పేసి ఈ రకంగా భారాన్ని మోపడం సరైనటువంటి విషయం కాదు. Cinema is an entertainment, that too a common man entertainment, ఏ పేదవాడి ఎంటర్టైన్మెంట్. ఆ పేదవాడి ఎంటర్టైన్మెంట్లో, కామన్ మ్యాన్ ఎంటర్టైన్మెంట్లో కూడా మీరు వెయ్యి రూపాయలు పెంచేసి మీ అభిమానుల దగ్గర తీసుకోవటం ధర్మమేనా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు? ఆలోచించుకోండి. ఓజీ బ్రహ్మాండంగా ఆడాలని, అద్భుతంగా ఆడాలని, దానయ్యకి నూట యాభై రూపాయల టికెట్ అయినా దండిగా డబ్బులు రావాలని కోరుకుంటాం తప్ప ఈ రకంగా రావడం అనేది అన్యాయం. This is called దోపిడీ. ఈ దోపిడీ మంచిది కాదు.
Pawan Kalyan డిప్యూటీ సీఎం కాకముందు నుంచి ఆయనకు వైసీపీకి మధ్య రాజకీయ విభేదాలు ఉన్నాయి. వైసీపీ అధికారంలో ఉండగా pawankalyan నటించిన బ్రో, భీమ్లా నాయక్ సినిమాలపైన వివాదం నెలకొంది. అప్పట్లో pawankalyan సినిమాలకు టికెట్ రేట్లు పెంచుకునేందుకు ప్రభుత్వం అనుమతి ఇవ్వలేదు. రాజకీయ కక్షతోనే తన ఆర్థిక మూలాలను దెబ్బతీయడానికి వైసీపీ ప్రభుత్వం ప్రయత్నాలు చేశారని ఆరోపణలు చేశారు పవన్. విజయవాడలో ఉత్సవ్ ఫ్లాష్ మాబ్ తిరిగి ప్రారంభం కానుంది. భవానీపురం స్వాతి రోడ్డులో విజయవాడ ఉత్సవ్ ఫ్లాష్ మాబ్ నిర్వహించనున్నారు. విజయవాడ ఉత్సవ్ విజయాన్ని కాంక్షిస్తూ ఎంపీ కేశినేని శివనాథ్ నేతృత్వంలో ఫ్లాష్ మాబ్ నిర్వహించనున్నారు. విజయవాడ ఉత్సవ్ను విజయవంతం చేయాలని పశ్చిమ నియోజకవర్గ టీడీపీ నాయకులు పిలుపునిచ్చారు. ఎంపీ కేశినేని శివనాథ్ చొరవతో నగరంలో పన్నెండేళ్ల తర్వాత ఈ ఎగ్జిబిషన్ మొదలు కాబోతుంది. విజయవాడ ఉత్సవంలో ఒక భాగంగా గొల్లపూడిలో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు తుమ్మలపల్లి కళాక్షేత్రం, పున్నమి ఘాట్, ఘంటసాల సంగీత కళాశాలలో విజయవాడ ఉత్సవ్ కార్యక్రమాలు నిర్వహించనున్నారు.
ఉత్సవం కార్యక్రమాన్ని ప్రచారంలో భాగంగా నలభై ఏడు డివిజన్ పొనుగుపాటి సుబ్బయ్య గారు, నలభై ఒకటి సంతోష్ గారు, నలభై రెండు పత్తినాగేశ్వరరావు గారు, నలభై మూడు రాంబాబు గారు, వీళ్ళందరూ ఆధ్వర్యంలో భారీగా ర్యాలీగా చేరుకొని శివాలయం సెంటర్లో ఎంపీ కేశినేని శివనాథ్ గారు ఏదైతే చెప్పాడో విజయవాడ ప్రభావాన్ని ప్రపంచ దేశాల్లో ఈ దసరా మహోత్సవాన్ని చాలా ఘనంగా చేస్తున్నట్టు విజయవాడ పేరు ప్రఖ్యాత ప్రపంచ దేశాలు వినపడేటట్టుగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. ఈ కార్యక్రమం చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరూ కూడా చాలా మంది ఆశ్చర్యం వచ్చి ఉత్సాహంగా చూస్తూ చాలా చాలా హ్యాపీగా పెట్టారు. నారా chandrababu నాయుడు అంటేనే ఆంధ్రప్రదేశ్ ఎంటర్టైన్మెంట్గా, అదే ఎంటర్టైన్మెంట్ ప్రదేశ్గా మారుస్తున్నారు. అదేవిధంగా విజయవాడ ఉత్సవ కార్యక్రమం భారీ ఎత్తున విజయవంతం కావాలని కోరుకుంటున్నాము.
రేపు సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు జరిగే ఒక గొప్ప కార్నివాల్, ఒక గొప్ప మహోత్సవం విజయవాడ ఉత్సవం అని చెప్పి మన కేశినేని శివనాథ్ చిన్ని గారు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో ప్రతి ఒక్క విజయవాడ నగర పౌరులు, వ్యాపారస్తులు అందరూ కలిసిగా ఈ యొక్క కార్యక్రమం చేపడతా ఉన్నారు. ఈ కార్యక్రమం ద్వారా రేపు జరగబోయే పదకొండు రోజులు దసరా ఉత్సవాలతో పాటు విజయవాడ ఫెస్టివల్ కూడా, విజయవాడ ఉత్సవం కూడా ప్రపంచ స్థాయిలో ఎప్పుడు ఎక్కడ వినలేని విధంగా ఈరోజు మనం నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి ఈరోజు శివాలయం సెంటర్లో పెద్ద ఎత్తున ఇక్కడ డ్యాన్సర్స్ కానీ, ప్రమోషన్ చేయడానికి కానీ, ప్రజల్లో అవగాహన తెలియజేయడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ పాల్గొని మన నిగ మన మన విజయవాడ, మన ఉత్సవం, మన దుర్గమ్మ తల్లి ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి మేమందరం కూడా కృషి చేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఎవరు విడిచిపెట్టవద్దు. డెఫినెట్గా ఈ కార్యక్రమంలో అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఎంటర్టైన్మెంట్కి సంబంధించిగా నాన్ స్టాప్ పదకొండు రోజులు కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొవాల్సిందిగా మీ బంధుమిత్రులు ఎవరైతే వస్తున్నారో బయట దేశాల నుంచి కానీ బయట ప్రదేశాల నుంచి కానీ వాళ్ళందరినీ కూడా ఈ యొక్క కార్యక్రమం గురించి తెలిసి తప్పనిగా తెలియపరచాల్సని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ మరొకసారి ఈ యొక్క కార్యక్రమం విజయవంతంలో విజయవాడ పేరు ప్రఖ్యాత ఎంతవరకు వెళ్ళాలనేది మన విజయవాడ పౌరులందరూ కూడా నిర్ణయించాల్సిన అవసరం ఉంది. మీ యొక్క బాధ్యత తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని భావిస్తా ఉన్నాం.
హెచ్ వన్ బి వీసాలపై లక్ష డాలర్ల ఫీజుపై వైట్ హౌస్ క్లారిటీ ఇచ్చింది. కొత్తగా జారీ చేసే వీసాలకు మాత్రమే లక్ష డాలర్ల ఫీజు విధిస్తామన్న విధిస్తామని వైట్ హౌస్ తెలిపింది. ప్రస్తుత వీసాదారులకు రెన్యువల్స్ కు ఇది వర్తించదని స్పష్టం చేసింది. అమెరికన్లకే ఉద్యోగాలు ఇవ్వాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని వెల్లడించింది. కంపెనీలు విచ్చలవిడిగా దరఖాస్తు చేయకుండా నిరోధించేందుకే ట్రంప్ సర్కార్ ఈ నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం భారతీయులపై ఎక్కువగా ప్రభావం చూపే అవకాశం ఉంది.
హెచ్ వన్ బి వీసాపై లక్ష డాలర్ల ఫీజుపై వైట్ హౌస్ క్లారిటీ ఇచ్చింది. కొత్తగా జారీ చేసే వీసాలకు మాత్రమే లక్ష డాలర్ల ఫీజు విధిస్తామని వైట్ హౌస్ తెలిపింది. ప్రస్తుత వీసాదారులకు రెన్యువల్స్ కు ఇది వర్తించదని స్పష్టం చేసింది. అమెరికన్లకే ఉద్యోగాలు ఇవ్వాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని వెల్లడించింది. కంపెనీలు విచ్చలవిడిగా దరఖాస్తు చేయకుండా నిరోధించేందుకే ట్రంప్ సర్కార్ ఈ నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం భారతీయులపై ఎక్కువగా ప్రభావం చూపే అవకాశం ఉంది. భర్తను హత్య చేసిన భార్య, ఆమె తమ్ముడిని అరెస్టు చేసినట్లు మదనపల్లి డీఎస్పీ మహేంద్ర తెలిపారు. స్థానిక టూ టౌన్ పోలీస్ స్టేషన్లో డీఎస్పీ మీడియాతో మాట్లాడుతూ స్థానిక రామారావు కాలనీలో కాపురముండే జరిపిటి రామన్న తాగి గొడవ చేస్తున్నాడని భార్య రవణమ్మ, ఆమె తమ్ముడు ఈశ్వర్ మార్చి పన్నెండున రోకలి బండతో కొట్టి దారుణంగా హత్య చేశారు. మృతుడు రామన్న తమ్ముడి ఫిర్యాదు మేరకు టూ టౌన్ పోలీసులు కేసు నమోదు చేశారు. మృతుడి భార్య రవణమ్మ, ఆమె తమ్ముడు ఈశ్వర్ను అదుపులోకి తీసుకుని విచారించగా అసలు విషయం వెలుగులోకి వచ్చింది. మృతదేహాన్ని బి కొత్తకోట సమీపంలో హంద్రినీవా కాలువ పక్కన పూడ్చిపెట్టినట్లు నిందితులు తెలిపారు. దీంతో రామన్న మృతదేహాన్ని వెలికితీసి స్పాట్లోనే పోస్టుమార్టం చేశారు. అనంతరం రవణమ్మ, ఆమె తమ్ముడు ఈశ్వర్లను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.
అప్పుడు వాళ్ళ బ్రదర్ సడన్గా ఫోన్ చేస్తుంటే కూడా రెస్పాండ్ అవ్వట్లేదు ఏంటి అని చెప్పి కొంచెం డౌట్ వచ్చేసి మన దగ్గరికి వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాడు. ఎప్పుడు ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదు తన కంప్లైంట్ బేస్డ్ మనము మిస్సింగ్ కేసు అనేది రిజిస్టర్ చేస్తాం అనమాట. వెరిఫై చేస్తున్నాము ఏంటి అనేది మొత్తం చూస్తున్న తర్వాత మనకి కొంచెం ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఈ అఫెన్స్ ఎప్పుడైతే అవుతుందో తను అప్పటి వరకు డెలివరీ బాయ్ లాగా పనిచేస్తుంటాడు.
అది అయిపోయిన తర్వాత నుంచి ఇక్కడ నుంచి షిఫ్ట్ అయిపోవడము, బీకొత్తకోటలో ఉండడము, తర్వాత పుంగనూరు వెళ్ళిపోవడము, ఇట్లా ఉన్నప్పుడు మనకి nineteen nine two thousand twenty five ఆ రోజు మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇట్లా మదనపల్లికి వచ్చాడు అని చెప్పేస్తే మనకి ఇన్ఫర్మేషన్ వస్తే దాని బేస్డ్ మనం ఇంటరోగేట్ చేసాము. మనం ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత కన్ఫెస్ చేశాడు. రమణమ్మ అని చెప్పేసి ఏ వన్, ఏ టూ వచ్చేసి ఏ వన్ వాళ్ళ బ్రదర్ ఈశ్వర్. ఓకే, ఇది వీళ్ళు మెయిన్ చంపడానికి మెయిన్ మోటో ఏంటి అంటే తను కంప్లీట్గా అప్పులు అనేది ఎక్కువ చేస్తున్నాడు. చేసిన తర్వాత కొంచెం ఆల్కహాల్కి కూడా అడిక్షన్ అయిపోయాడు. అయిపోయిన తర్వాత వైఫ్ ఆయన రోజు అంటే ఏ వన్ డిసీజ్డ్ రోజు తరచు గొడవ పడేవాళ్ళు. నువ్వు పనికి వెళ్ళట్లేదు, ఏం వెళ్ళట్లేదు, అప్పులు ఎక్కువైపోయినాయి, అందరూ వచ్చి ఇంటికి వచ్చి అడుగుతున్నారు మనల్ని ఎట్లా అంటే అది కంటిన్యూగా గొడవలు అవుతున్నాయి. తాగేస్తున్నప్పుడు గొడవ పడతారు. ఆమె ఏం చేస్తుంది అప్పుడంటే ఇమీడియట్గా పప్పు గిత్తి ఉంది ఇంట్లో, ఫస్ట్ వచ్చేసి పప్పు గిత్తితో తల మీద కొడుతుంది. తర్వాత ఈ ఏ టూ ఎవరైతే ఉన్నాడో ఆ రాయి వేస్తాడు. ఇంట్లో మన రోకల్ రాయి ఉంటారు కదా, ఆ రోకల్ రాయితో తెచ్చి కొట్టేస్తాడు. ఆ తర్వాత అక్కడ చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే ఆ రోజు వాళ్ళ పిల్లలు స్కూల్కి పోయింటారు, వాళ్ళు రానికోకుండా మళ్ళీ వస్తే ఎక్కడ డౌట్ వస్తుంది అనేసి వాళ్ళని వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పంపిస్తారు. ఆ గోనె సంచి అనేది కొనుక్కొని నైట్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ ఆ టైంలో ఆ బ్యాగ్లో ప్యాక్ చేసుకొనేసి వాళ్ళ స్కూటీ ఏదైతే ఉంటుందో స్కూటీలో వేసుకొని వెళ్ళిపోతారు. కస్తూర్బా స్కూల్ దగ్గర పక్కన హంద్రీనీవా కెనల్ ఉంది, అక్కడ మట్టి రోడ్ లాగా అది గుంతతో ఉంటే దాంట్లో లైట్గా తోవేసి సంచిలోకి వేసి ఉంటారు. సంచిలోకి వేసి దాంట్లో పాతి పెట్టేస్తారు.
బిఆర్ నాయుడు ఒత్తిడి మేరకు టీటీడీ ఇంజనీర్తో ఫిర్యాదు చేయించారని టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి అన్నారు. హైందవ ధర్మం, మత విద్వేషాలు రెచ్చగొట్టాయని తనపై కేసు పెట్టారని తెలిపారు. ఫిర్యాదుదారుడు ఇచ్చిన ప్రశ్నల ఆధారంగానే పోలీసులు విచారించారని అన్నారు. శనీశ్వరుడు విగ్రహం అనడం విడ్డూరంగా ఉందని విమర్శించారు.
ఎఫ్ఐఆర్ను నా మీద నమోదు చేశారు. ఆ ఫిర్యాదుదారుడు చేసినటువంటి ఎఫ్ఐఆర్ అంతా కూడా తప్పుల తడకలాగా ఉందన్నది నా అభిప్రాయము. అది పూర్తిగా రాజకీయ ప్రేరేపితమై టీటీడీ పాలక మండలి అధ్యక్షుడు బిఆర్ నాయుడు, ఆయన భుజకీర్తులైనటువంటి ఓ ముగ్గురు నలుగురు పాలక మండలి సభ్యుల యొక్క ఒత్తిడి మేరకు ఆ ఫిర్యాదు పోలీసు వాళ్ళు ఆ సంబంధిత ఇంజనీర్తో చేయించినట్టుగా అర్థమవుతుంది. అక్కడ హిందువుల మనోభావాలను దెబ్బతీసినట్టుగా, నేను మాట్లాడినటువంటి మాటలు హైందవ ధర్మానికి నష్టం కలిగించేటువంటివిగా, మత విద్వేషాలను రెచ్చగొట్టేటువంటి మాటలు నేను మాట్లాడినట్టుగా ఆ ఫిర్యాదులో ఉన్నది. పోలీసు అధికారులు నన్ను పిలిచి దాదాపు ఒక ముప్పై ఒక్క ప్రశ్నలు వేయటం జరిగింది. అక్కడ ఆ ఫిర్యాదులో అది శనీశ్వర విగ్రహం అని చెప్పటం, ఆయన అది ఇరవై సంవత్సరాలుగా ఆ విగ్రహం శనీశ్వర విగ్రహం అలా ఉంది అని చెప్పటం మరింత తప్పు. శంకు చక్రాలు ధరించిన విష్ణుమూర్తి విగ్రహము మలమూత్రాల మధ్యన పడి ఉంటే ఒక కొద్ది మంది యాత్రికులు ఎవరో నా దగ్గరికి వచ్చి ఆ రోజు ఉదయం ఇలా ఇంత దారుణం ఏంటండి అని వాళ్ళు చెబితే ఎక్కడా అని నేను అడిగి హడావుడిగా అక్కడికి వెళ్ళటం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఆ భగవత్ స్వరూప విగ్రహాన్ని చూసి నేను ఆందోళనతో, ఆవేదనతో చలించిపోవటం జరిగింది. ఇది చాలా ఘోరమైనటువంటి అపచారంగా నేను భావించటం జరిగింది. ఒక ఎఫ్ఐఆర్ను